వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. మన సంస్కృతి ధర్మం విషయంలో ఉత్తరాఖండ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి పాఠశాల సిలబస్లో రామాయణం, మహాభారత గాథలను ప్రవేశపెట్టనుంది. దీని ద్వారా పాఠశాలల్లో విద్యార్థుల్లో సానుకూల ప్రభావాన్ని చూపిస్తుందని తెలిపింది. ప్రభుత్వ పాఠశాలలో తమకు NCERT పాఠ్యాంశాలు ఉన్నాయి. అలాగే రాష్ట్రం పరిధిలో 30% సొంత సిలబస్ను జోడించడానికి కూడా కేంద్రం అనుమతిస్తుంది. జాతీయ విద్యా విధానం 2020 నిబంధనలకు అనుగుణంగా భారతీయ సాంప్రదాయం, స్థానికంగా సందర్భోచిత జ్ఞాన వ్యవస్థలు మరియు విలువ ఆధారిత విద్యను రాష్ట్ర పాఠ్యాంశాల్లో చేర్చాం. కాబట్టి NEP నిబంధనల ప్రకారం మేము పాఠశాల సిలబస్లో మహాభారతం మరియు రామాయణం నుంచి సారాంశాలను చేర్చుతున్నామని విద్యాశాఖ పేర్కొంది. అయితే ఈ ప్రాజెక్ట్ అమలు కోసం ఇప్పటికే తాము కసరత్తు చేశామని, ఉపాధ్యాయుల సంఖ్య కూడా ఇప్పటికి సరిపోతుందని చెప్పారు. ఇప్పటికే ఉత్తరాఖండ్ పాఠశాలలో భగవద్గీతను ప్రవేశపెట్టారు. ఇప్పటికీ విజయవంతంగా సాగుతుందని ప్రభుత్వం ప్రకటించింది. దీనిపై మూల్యాంకనం కొనసాగుతుందని, సమీక్షా సమావేశాలు పాఠశాలలో ఎంతవరకు కొనసాగుతున్నాయో కూడా చూస్తున్నామని చెప్పారు. ఏదేమైనా ఉత్తరాఖండ్ సీఎం గారికి సార్ సెల్యూట్. అంతే, నిజంగా చిన్నప్పున్నప్పుడే పిల్లల్లో విజ్ఞానం విజ్ఞానం అని కాదు, జ్ఞానం నుంచే విజ్ఞానం వచ్చింది. జ్ఞానాన్ని బోధిస్తే విజ్ఞానవంతులుగా మారతారు. ఆ జ్ఞాన బోధన అనేదానికి మన రామాయణ మహాభారత ఇతిహాసాలకు మించినవి లేవు అని గ్రహించి పుస్తకాల్లో ప్రవేశపెట్టి చరిత్రలను తిరగరాస్తూ అసలు వాస్తవాలను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నందుకు మీకు శతకోటి వందనాలు. ఇలాంటి విద్యా వ్యవస్థ ప్రతి రాష్ట్రంలో కూడా రావాలి. అలాగే ఉత్తరాఖండ్ సీఎం గారికి R Voice తరపు నుంచి చిన్న రిక్వెస్ట్. మా భాష మీకు అర్థమవుతుందో లేదో తెలియదు కానీ దేవభూమిలో కూడా క్రైస్తవ మాఫియా రగిలిపోతుంది. దాని మీద ఒక కన్నేయండి, దాన్ని కుక్కిటి వేలతో పీకి పడేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. రోజు చెప్తున్నా అండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ చెప్తున్నా, R Voice నిజాయితీగా దేశం కోసం, ధర్మం కోసం పనిచేస్తుంది. ఆ అమ్మాయి పడే కష్టానికి ఒక అర్థం ఉంది. ఇలాంటి వాళ్ళకు సహాయాన్ని అందించాలి, ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్థికంగా సహాయం చేయండి. వీడియోస్ అన్నీ చూశాక మీకు ఈ ఛానల్ మీద సదాభిప్రాయం ఉంటేనే ఆర్థికంగా సపోర్ట్ చేయండి. అలాంటి మీరు చేసే ఒక్క రూపాయి సహాయమైనా సరే మాకు చేయూతనివ్వడంతో పాటు ఇంకా మాలో కసిగా పనిచేయాలి అనే తాపత్రయాన్ని కలిగిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కన జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.